ముఖ్యంగా అన్యాయం జరుగుతుంది బీసీలకే. మీరేమో బీసీ బీసీ అంటున్నారు కానీ బీసీలకు మాత్రం సముచిత స్థానం అంటే వాళ్ళకి అసలే ఇవ్వట్లేదు అనట్లేదు.
ఇప్పుడు నేను
సముచిత వాళ్ళ జనాభా తామాషా ప్రకారం బీసీలకు వాటా దక్కట్లేదు, కనీసం నామినేటెడ్ పదవుల్లోనైనా.
ఇప్పుడు వాళ్ళు చేసే ట్రోల్స్ నమ్మకు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు మా ప్రెసిడెంట్ ఎవరు?
నేను ఒక రెండే ఉదాహరణలు మీకు చెప్తాను.
ఆహా, మా ప్రెసిడెంట్ ఎవరు?
నేను ఒక్క నిమిషం నన్ను చెప్పనియండి, రెండు ఉదాహరణలు చెప్తాను, ఇంకా చాలా విషయాలు.
నువ్వు ఇది దీన్ని ఫస్ట్
బీసీ కమిషన్ వేశారు. BC commission chairman Munnuru Kapu, member Munnuru Kapu, ఇద్దరు సభ్యులు, ఒకరు పద్మశాలి, ఇంకొకరు కూడా పద్మశాలి, లేదా ఆమె గౌడ్కు క్లెయిమ్ చేస్తారు. అంటే గతంలో కేసీఆర్ బీసీ కమిషన్ వేసినప్పుడు ఎంబీసీ కులాలకు అవకాశం ఇచ్చారు. 3, 4 అంటే చైర్మన్తో సహా ముగ్గురు సభ్యులు ఉంటే ముగ్గురు మూడు కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చైర్మన్కు మున్నూరు కాపే, మెంబరు మున్నూరు కాపే, మళ్ళీ మెంబరు పద్మశాలి, ఇంకో మెంబరు పద్మశాలి, ఇంకా మిగతా బీసీ క్యాస్ట్ లేరా? ఒకటి. రెండోది ఆర్టీఐ కమిషనర్ వేశారు, చీఫ్ కమిషనర్ రెడ్డి.
ఇదంతా బీఆర్ఎస్, నువ్వు చెప్పేది వాళ్ళదే, వాళ్ళ ఎజెండానే, వాళ్ళు మాట్లాడే నేను వింటున్నా, కానీ నేను చెప్తున్నా విను ఫస్ట్.
బీఆర్ఎస్ కాదండి, కళ్ళ ముందు కనబడుతుంది బీఆర్ఎస్ ఎందుకు? ఇంకా నేను చాలా విషయాలు చెప్తాను. నేను రెండే విషయాలు చెప్తున్నా. నేను లేదు మీరు బీఆర్ఎస్ అన్నా కూడా మీరు వేసింది జియో ఇచ్చింది చెప్తున్నా.
ఇప్పుడు బీఆర్ఎస్ఏ ఇవి రెండు విను, నేను చెప్తా విను, ఫస్ట్ నేను చెప్తా విను.
నేను జియో ఇచ్చింది చెప్తున్నా. నేను మీరు వేసింది ఆర్టీఐ కమిషన్లో ఒక్క బీసీకి కూడా మీరు ఇయ్యలే.
కాదు, ఈ పార్టీ అధ్యక్షుడు ఎవరు చెప్పు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు?
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని గురించి చెప్పకండి.
విను ఫస్ట్. వాళ్ళవి పట్టుకొచ్చి నన్ను అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పినట్టు నీకు చెప్పాల్సి వస్తుంది.
నేను రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో వాళ్ళ క్వశ్చన్ కాదు. నేను జర్నలిస్ట్ అడుగుతాను.
మా పార్టీ అధ్యక్షుడు ఎవరు చెప్పు?
మీ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే,
మా పార్టీ అధ్యక్షుడు ఎవరు? ఏం కమ్యూనిటీ?
మల్లికార్జున ఖర్గే దళిత సామాజిక వర్గం, ఇక్కడ బీసీ.
ఇక్కడ ఎవరు?
నేను పార్టీ గురించి మీరు నామినేటెడ్ పదవులలో ఒక రెండు విషయాలు చెప్తాను.
ఆగు, ఇక అక్కడనే ఆగు నువ్వు. కాంగ్రెస్ పార్టీ బీసీ నామినేటెడ్ కాదు, పార్టీని నడిపేది చెప్తున్నా కాదు.
బీసీలకు దక్కాల్సిన వాటా దక్కడం లేదనే నా వాదన.
బీఆర్ఎస్ ఎవరు? బీఆర్ఎస్ ఎవరు అధ్యక్షుడు?
బీఆర్ఎస్ గురించి అందుకే వాళ్ళని ప్రజలు పక్కన పెట్టారు కదండి.
ఎందుకు నువ్వు నిన్ను అడిగింది కూడా చెప్పాలి. బీఆర్ఎస్ ఎజెండా అని తెస్తే ఎట్లా?
ప్రజలు పక్కన పెట్టిన పార్టీ గురించి కాదు, మీరు అధికారంలో ఉన్న పార్టీ.
25 సంవత్సరాల నుంచి ఒక్కడే బీఆర్ఎస్ అయినా ఆయనే, టీఆర్ఎస్ అయినా ఆయనే. అందుకని మీరు ఏం తీర్పిచ్చి ఇట్లా కూడా తీర్పిస్తారు, ఇట్లా కూడా తీర్పిస్తారు, ఇట్లా కూడా తీర్పిస్తారు.
అందుకే ప్రజలు తీర్పిచ్చారు. ప్రజలు తీర్పిచ్చారు కదా, వాళ్ళని పక్కన పెట్టారు కదా, మీకు అధికారం ఇచ్చారు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళకి ప్రజలు తీర్పిచ్చి పక్కన పెట్టారు.
లేదు, గుర్తుపెట్టుకో బ్రదర్, మీరు సామాజిక న్యాయం గురించి కాంగ్రెస్ను ప్రశ్నిస్తే మీరే డైలమాలో పడతారు.
మీకు అధికారం ఇచ్చారు, మీరైనా న్యాయం చేయాలి కదా. నేను కాంగ్రెస్ ను ప్రశ్నిస్తానట్లేదు, బీసీలకు దక్కాల్సిన వాటా దక్కడం లేదు.
ఇప్పుడు పక్కన పెట్టు, బండి సంజయ్ అనే ఒక బీసీని ప్రెసిడెంట్గా పెట్టి తీసేసి ఓసీని పెట్టి మళ్ళీ ఓసీని పెట్టి బీసీని అని బీజేపీ మీకు సామాజిక న్యాయం ప్రకటించే పార్టీ, 25 సంవత్సరాల నుంచి ఒకడే ఉండే పార్టీ సామాజిక న్యాయ పార్టీ. మేము ఇలా అధ్యక్షుని చేయడం పక్కన పెట్టు, మేము ప్రతి దాంట్లో ఓబీసీని ఎస్సీ ఎస్టీని అకామిడేట్ చేసే క్రమంలో మేము మాకంటే గొప్పగా వాళ్ళు ఏమున్నాయంటే కంపేర్ చేసుకోండి. కాబట్టి వాళ్ళు చేసే విమర్శలు మీరు చేసినప్పుడు వాళ్ళకు వచ్చే సమాధానం మీకు వస్తుంది.
వాళ్ళు చేసే విమర్శ నన్ను నేను ఒక జర్నలిస్ట్గా అడుగుతున్నా, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి ప్రజలు వాళ్ళని తిరస్కరించి పక్కన పెట్టారు.
కాదు ఇప్పుడు మిగతా దాంట్లో మిగతా వాటిలల్లో ఇప్పుడు మేమేం తప్పులు చేయము.
నేను అదే అంటున్నా, మీరు నేను చెయ్యమని అనట్లేదు.
ప్రజలు తిరస్కరించిన బాధపడం.
నేను
ఇప్పుడు ఇన్ని 75 సంవత్సరాల్లో కాదు, 75 సంవత్సరాల్లో 50 సంవత్సరాల పైచిలుకు మేము అధికారం ఉన్న దేశంలో.
ప్రజాస్వామ్యంలో అది కామన్.
ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి లేకపోయినా అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా పని చేసినామో విపక్షంలో ఉన్నప్పుడు కూడా అట్నే కొట్లాడతాం. రాయి ఒకటే గీటు రాయి, ఒకటే గీటు రాయి, ఒకటే గీటు రాయి, ఒకటే గీటు రాయి.
మీరు చేస్తారనే నమ్మకంతో మీకు మీరు కోట్లు వేసి మిమ్మల్ని అధికారం కట్టబెట్టారు. మీరు చేయాలి కదా, మీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా,
రేవంత్ రెడ్డి గారు ఓసీ అయినా బీసీ బిల్లుకు సంబంధించిన అంశంలో ఎట్లా చేస్తాడో అని నాకు ఒక ఆలోచన ఉండే, బట్ మంచిగా చేసిండని రాహుల్ గాంధీ గారు ఇచ్చిన కితాబే మాకు ఒక ఏమంటావు మంచి అవార్డు లాంటిది అంతే.
సర్టిఫికేట్ లాంటిది. సరే, ఈ అంశానికి వద్దాం. రాహుల్ గాంధీ కితాబ్ అంటున్నారు. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరిగిందని అని ఈ మధ్య కాలంలో ప్రచారం.
ఇది బీఆర్ఎస్దే
నేను అందుకే అంటున్నా, ప్రశ్న కంప్లీట్ చేయను.
అంతే. ఇక ఆ ప్రశ్న వస్తేనే చెప్పొచ్చు.
రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరిగిందని, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, నిజమేనా?
ఏ పిచ్ తెలివి తక్కువ ఎవడో వేసిన ప్రశ్న బయట, కానీ దాన్ని మీరు పట్టించుకోకరి. వాళ్ళిద్దరు క్లోజ్గా ఉంటారు చాలా. ఆయన ఆలోచనలకు రూపం ఇచ్చే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు చాలా దగ్గరగా ఉన్నారు. చాలా దగ్గర అంటే మీకు అది కొన్ని విషయాలు చెప్పొద్దు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
కానీ ఎందుకో ఈ మధ్య కాలంలో కలిసినట్టు కానీ ఏదో మాట్లాడినట్టు కానీ ఎక్కడ రావట్లేదు.
ఇప్పుడు ఏదైనా అవసరం ఉండి ఏదైనా మిస్టేక్ జరిగితే కలిసి మాట్లాడుకోవాలి, కానీ సజావుగా జరిగేటప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏంది? మొన్న కూడా పోయింది కదా మీటింగ్కు దేశ స్థాయిలో.
సరే, అందులో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చారు, దేశ స్థాయిలో వచ్చారు, నాయకులు వచ్చారు, అందరూ పార్టిసిపేట్ చేశారు.
ఇంకా పర్సనల్గా ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి, అవి కొంచెం డిస్క్లోజ్ చేసుకోవద్దు, ఎందుకు అవసరం ఏమున్నది అది.
అంటే ఒకటే స్టేట్ క్వశ్చన్కు స్టేట్ ఆన్సర్. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య సయోధ్య బాగానే ఉందా, చెడిందా?
ఇది నేరేషన్ తప్పు అంటున్నాను. ఇది
అంటే కనబడతలేవు కదా, ఏదో మీటింగ్లో పోయి కలిసిన ఫొటోస్ తప్ప పర్సనల్గా కూర్చొని మాట్లాడి ఏదో పార్టీ విషయాలు, ప్రభుత్వం విషయాలు, ఇక్కడ ఏం జరుగుతుందనే విషయాలు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టు కూడా ఎక్కడ కనబడతలేదు కదా.
ఏం అవసరము ఇప్పుడు? అవసరం లేదు, అట్లా అవసరం లేదు, అనవసరంగా కలవాల్సిన అవసరం లేదు. అవసరం కొద్దే కలవాలి. రోజు పొద్దుగాల పోయి హరీష్ రావు కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చున్నట్టు, భయం వచ్చినప్పుడల్లా పోయి కేటీఆర్ కూర్చున్నట్టు మాకేం అవసరం లేదు. ఇండిపెండెంట్ లీడర్స్ కదా కాంగ్రెస్ పార్టీలో ఉండేది. ఇక మాట్లాడితే ఏదేదో మాట్లాడుతున్నారు వీళ్ళు. చూస్తున్నా 50 సార్లు ఢిల్లీకి పోయిండు, 50 సార్లు 50 కోట్ల రూపాయలు ఒక పర్థం లేని
సో కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు ఒక కమిషన్ వేశారు, సిపి ఘోష్ కమిషన్. సో ఆ కమిషన్ నివేదిక కూడా ప్రభుత్వానికి ఇచ్చింది. అంటే నివేదికలో ఏముందో మరి ఇప్పుడు జరుగుతున్న క్యాబినెట్లో డిస్కస్ చేస్తున్నట్టున్నారు.
వస్తుంది.
ఏం చేయబోతుంది ప్రభుత్వం?
నివేదికలు వచ్చిన దాన్ని బట్టి సంపూర్ణమైన సమగ్రమైన దర్యాప్తు చేసే ప్రయత్నం చేస్తాం. దాంట్లో దోషులు ముద్దాయిలు ఎవరు తేలితే వాళ్ళు ఏదో చర్యలు ఉంటాయి.
అంటే రేవంత్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు చర్యతోనే కమిషన్లు, విచారణలు, కేసులు పెడుతున్నారని బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు.
రాజకీయ కక్ష సాధింపు అంటే
ఈ ఫార్ములా కార్ రేస్లో కూడా అసలు జరిగింది ఏం లేదా, అంతా ఉట్టిదే అని.
రాజకీయ కక్ష సాధింపు ఉంటే ఎంక్వైరీలు ఎందుకు?
ఆయన 3 రోజులకి వీళ్ళిద్దరిని తీసుకుపోయి లోపటేయచ్చు.
ఇట్లా డైరెక్ట్గా వేయలేరు కదా ప్రభుత్వం, చట్టము ఇవన్నీ ఉంటాయి కదా, అంటే అధికారం ఉన్నంత మాత్రాన ఇష్టం వచ్చినట్టు చేయలేరు కదా, దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా.
అరే మరి రాజకీయ కక్ష గట్నే ఉంటుంది. రాజకీయ కక్ష ఎట్టుంటుంది? గాడ ఆంధ్రప్రదేశ్లో కాదు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇప్పటికి ఎన్ని అరెస్టులు అయినాయి చేసినామా మేము ఎక్కడన్నా? చూసేటోళ్ళకు కూడా ఉత్తగా ఇది రాజకీయ కక్ష అని చేసి ప్రచారం చేసేటోళ్ళకు కూడా తెలియాలి ఏం తప్పు చేసిండ్రు. ఫోన్ ట్యాపింగ్లో తెలుస్తుంది నీకు. అప్పుడు ఆత్మపరిశీలన చేసుకుందరు అందరు కూడా. ఎవరెవరైతే సోకాళ్ళు ఇప్పుడు ఇట్లా కూడా ప్రభుత్వం చేయవచ్చా అని అనుకునేటోళ్ళు, వాళ్ళు చేసిన విధ్వంసం ఏందో రేపు తెలంగాణ ప్రజలకు తెలుస్తుంది.